బీజేవైఎం కార్యకర్తలు మాజీ సీఎం జగన్ ఇంటిపై దాడి చేశారు. జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేశారు. తిరుమల లడ్డూల తయారీకి ఉపయోగించే నెయ్యిలో జంతువుల కొవ్వు, చేప నూనె వాడారని తేలడంతో గత ప్రభుత్వ తీరుపై హిందూవాదులు మండిపడుతున్నారు. మాజీ సీఎం ఇంటి దగ్గర నిరసనలు చేపట్టారు. దీనికి జగన్ వివరణ ఇవ్వాలని డిమాండ్ చేశారు. శ్రీవారి ప్రసాదాన్ని అపవిత్రం చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. బీజేవైఎం ఆధ్వర్యంలో నిర్వహించిన నిరసన ఉద్రిక్తంగా మారడంతో పోలీసులు అక్కడికి చేరుకున్నారు. నిరసనకారుల్ని అరెస్ట్ చేసి తాడేపల్లి పిఎస్ కు తరలించారు.
Down, down, YV Subbareddy. Down, down. Bharatiya Janata Yuva Morcha. Zindabad Bharatiya Janata Yuva Morcha. Zindabad Bharatiya Janata Yuva Morcha.
ఎవరు కూడా క్యాంపు కార్యాలయం వద్ద అందుబాటులో లేరు. అందుబాటులో లేకపోవడంతో కొంతవరకు కూడా వాళ్ళు.
హిందూ మనోభావాలు దెబ్బతీసిన జగన్మోహన్ రెడ్డి, హిందూ మనోభావాలు దెబ్బతీసిన జగన్మోహన్ రెడ్డి, హిందూ మనోభావాలు దెబ్బతీసిన జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి క్షమాపణ చెప్పాలి, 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 క్షమాపణ చెప్పాలి.